Aalokanam విశ్లేషణ వేదికకు స్వాగతం. ఈ ఛానల్ ద్వారా మన ప్రాచీన గ్రంథాలలో ఉన్న విశేషాలను, రహస్యాలను శ్రోతలకు తెలియచేయాలని నా ఉద్దేశం. ఇందులో భాగంగా ముందుగా రామాయణంలో ఉన్న విశేషాలను ధారావాహికంగా తెలియచేస్తూ ఉన్నాను. ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను చెప్పే అంశాలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కినట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో త్వరలో అందుతుంది. ఈ ప్రక్రియ అంతా ఉచితం. రామాయణ విశేషాల ధారావాహికలో భాగంగా రెండవ అంశం, శ్రీరాముడి యొక్క చరిత్ర ఆయన కంటే ముందే మరికొంతమందికి తెలుసు. ఎవరికి తెలుసు? ఎలా తెలుసు? వాల్మీకి మహర్షి శ్రీరాముడి యొక్క చరిత్రను రామకథగా రాశాడు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే, శ్రీరాముడికి తన భవిష్యత్తు గురించి తెలియని విషయాలు కూడా అంతకుముందే వాల్మీకి తన రామాయణంలో రాయటం జరిగింది. ఇది ఎలా సాధ్యపడింది అంటే, వాల్మీకి మహర్షి ఆశ్రమంలో ఉండగా ఒక రోజున నారదుడు వచ్చాడు. ఆ వచ్చినటువంటి నారద మహర్షికి వాల్మీకి అర్ఘ్యపాధ్యాదులన్నీ ఇచ్చి సత్కరించి ఆసనం మీద కూర్చుండబెట్టిన తర్వాత ఒక ప్రశ్న వేశాడు వాల్మీకి మహర్షి నారదుణ్ణి. స్వామి, మీరు ముల్లోకాలు సంచరిస్తూ ఉంటారు కదా, ముఖ్యంగా ఈ భూలోకంలో సకల సద్గుణాలు కలిగినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారా అని ఒక ప్రశ్న వేశాడు. కోన్వస్మిన్ సంప్రతం లోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతః చారిత్రేణ చ కోయుక్తః సర్వభూతేషు కోహితః విద్వాన్ కః కః సమర్థశ్చ కశ్చైక ప్రియదర్శనః అని. దీని భావం ఏమిటంటే, అయ్యా నారద మహర్షి, ఈ లోకంలో సద్గుణ సంపన్నుడు, మహావీరుడు, ధర్మజ్ఞుడు, కృతజ్ఞుడు, సత్యవాక్య పరిపాలకుడు, నిశ్చలమైన సంకల్పం కలవాడు, సదాచార సంపన్నుడు, అన్ని ప్రాణుల యందు కరుణా స్వభావం కలిగినటువంటి వాడు, సకల శాస్త్ర పారంగతుడు, సర్వ కార్య నిర్వహణ సమర్థుడు, తన దర్శనం చేత అందరినీ రంజింప చేయగలిగినటువంటి వాడు అయిన మహాపురుషుడు ఎవరైనా ఉన్నారా అని ఇంకా చాలా ప్రశ్నలు వేశారు. దానికి నారద మహర్షి ఏమన్నారంటే, వాల్మీకి ముని, మీరు చెప్పినటువంటి సకల సద్గుణాలు ఒకే వ్యక్తి యందు కేంద్రీకృతమై ఉండటం అనేటువంటిది అసాధ్యం. కానీ అలాంటి మహాపురుషుడు కూడా ఉన్నాడు. బహవో దుర్లభో లోకే ఏ గుణా కీర్తితాత్వయ మునే ప్రవక్ష్యామి బుద్ధ్వా తైర్యుక్త స్త్రియతాం నరః.
అని. అప్పుడు నారద మహర్షి శ్రీరాముడి యొక్క చరిత్రను, జరగబోయే ఆయన యొక్క భవిష్యత్తును కూడా వాల్మీకి మహర్షికి చెప్పాడు. ఆ తర్వాత నారద మహర్షి తన పనిలో తాను వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత వాల్మీకి మహర్షి తన శిష్యుడైనటువంటి భరద్వాజుడితో కలిసి తమసా నదీ తీరానికి ఆ నదిలో స్నానం చేయటానికి వెళ్ళాడు. ఆ నదిలో స్నానం చేస్తూ ఉండగా వాల్మీకి మహర్షికి ఒక దృశ్యం కనిపించింది. అది ఏమిటంటే, ఆ అడవిలో ఒక బోయవాడు చెట్టు మీద ఉన్నటువంటి క్రౌంచ మిథునములో, అంటే క్రౌంచ పక్షుల జంటలో మగ పక్షిని తన బాణంతో కొట్టి చంపేశాడు. ఆ పక్షి కింద పడిపోయి గిలగిలగిలగిలా కొట్టుకుంటూ ఉంటే ఆడపక్షి వచ్చి ఈ మగపక్షి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ విలపిస్తూ ఉన్నది. అది చూచాడు వాల్మీకి మహర్షి. ఆయన గుండె ద్రవించింది. అప్పుడు ఆ బోయవాడితో అన్నాడు, మా నిషాద ప్రతిష్టాంత్వమగమ శాశ్వతీ సమాహ యత్ క్రౌంచమిదనాదేకం అవధీహి కామమోహితం అని. అరే రే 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 బోయవాడా, అనవసరంగా ఈ క్రౌంచమిథునములో ఒక పక్షిని చంపేశావు, దీనివల్ల నీకు వచ్చి వనగూడేదేం లేదు, అపకీర్తి తప్ప అని. ఆయన స్నానం చేసి వెళ్ళిపోయిన తర్వాత కూడా వాల్మీకి మహర్షి మనసులో ఈ విషాద సన్నివేశం ఉండిపోయింది. బాధపడుతూ ఉన్నాడు. అప్పుడప్పుడు ఆయనకు అదే గుర్తు వస్తూ ఉన్నది. ఇలాంటి సందర్భంలో బ్రహ్మదేవుడు ఒకసారి వచ్చాడు ఆయన ఆశ్రమానికి. ఆ వచ్చినటువంటి బ్రహ్మదేవుడికి నమస్కరించి వాల్మీకి మహర్షి ఆతిథ్యం ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత వాల్మీకి మహర్షి అన్నాడు బ్రహ్మదేవుడితో తాను చూచినటువంటి క్రౌంచ మిథున పక్షి యొక్క సన్నివేశాన్ని. అప్పుడు బ్రహ్మదేవుడు అన్నాడు, మహర్షి, మా నిషాద ప్రతిష్టాంత్వం అగమ శాశ్వతీ సమాహ యత్ క్రౌంచమిథునాదేకం అవధీహి కామమోహితం అని నువ్వు చెప్పినటువంటి ఆ శ్లోకం ఏదైతే ఉన్నదో అది ఛందోబద్ధమైనటువంటి శ్లోకం. దాన్ని నీ నోటి ద్వారా నేనే పలికించాను. దానికి ఒక కారణం ఉన్నది. నువ్వు నా కుమారుడైనటువంటి నారద మహర్షి ద్వారా రామకథను విని ఉన్నావు. ఇప్పుడు నువ్వు ఆ రాముడి యొక్క చరిత్రను కావ్య రూపంలో రచించు. ఇప్పుడు నీకు ఒక వరం కూడా ఇస్తున్నాను నేను. నా కుమారుడైనటువంటి నారదుడు చెప్పినటువంటి రామకథ మాత్రమే కాకుండా ఆయన చెప్పకుండా విడిచిపెట్టినటువంటి శ్రీరాముడి యొక్క భవిష్యత్ రహస్యాలన్నీ కూడా నీకు నీ మనసుకు ద్యోతకమవుతాయి. అది నా వరం. కాబట్టి నువ్వు శ్రీరాముడి యొక్క చరిత్రను, రామకథను రామాయణం రూపంలో రచించు అని ఆదేశించాడు. అంతేకాదు మరొక మాట కూడా అన్నాడు. యావత్ స్థాస్యంతి గిరయ సరితశ్చ మహీతలే తావద్ రామాయణ కథ లోకేషు ప్రచురిష్యతి.
ఈ భూమి మీద పర్వతాలు ఎంతకాలం నిశ్చలంగా నిలిచి ఉంటాయో, నదులు సజీవంగా ఎంతకాలం ప్రవహిస్తూ ఉంటాయో అంతవరకు కూడా ఈ లోకంలో శ్రీరాముడి యొక్క చరిత్ర నిలిచి ఉంటుంది. ఇది కూడా నేను నీకు వరంగా ఇస్తున్నాను అని చెప్పి బ్రహ్మదేవుడు అదృశ్యమయ్యాడు. అప్పుడు వాల్మీకి మహర్షి బ్రహ్మగారి ఆదేశం మేరకు రాముడి యొక్క చరిత్రను రామాయణంగా రచించడం జరిగింది. ఆ విధంగా శ్రీరాముడు జీవించి ఉండగానే వాల్మీకి మహర్షి శ్రీరాముడి యొక్క చరిత్రను రచించడం జరిగింది. అది కూడా శ్రీరాముడి యొక్క భవిష్యత్ చరిత్ర ఆయనకి తెలియని దానిని కూడా వాల్మీకి మహర్షి రాశాడు. దీన్ని బట్టి మనకు అర్థమవుతున్నది ఏంటంటే శ్రీరాముడి యొక్క చరిత్ర ఆయన కంటే ముందుగా వాల్మీకి మహర్షికి తెలుసు, ఆయన కంటే ముందు నారద మహర్షికి తెలుసు, అంతకంటే ముందు బ్రహ్మదేవుడికి తెలుసు. ధన్యవాదాలు.